హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బెస్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ డోలా వచ్చాయి. లాస్ట్ టైము ఒక 2-3 కలర్సే కదా వచ్చాయి. సో చాలా రిక్వెస్టెడ్ చేసి మరీ తీసుకొచ్చినటువంటి హ్యాండ్లూమ్ డోలా అండి. మిస్టేక్స్ వస్తాయి, నేను మళ్ళీ చెప్తున్నానండి. మిస్టేక్స్ రాబట్టే మనకి ఈ ప్రైస్లో అయితే మనకి ఈ శారీస్ అనేవి వస్తున్నాయి. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పాట అండి, బ్లౌజ్ వస్తుంది. ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయండి, మళ్ళీ రిటర్న్ ఆప్షన్ లేదు. ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాతనే బై చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది వద్దు. ఇది వచ్చేసరికి బెల్లం కలర్ అండి, మీ అందరికీ తెలుసు కదా, మెంతి ఎల్లో అంటాం కదా, అందులోనే బెల్లం కలరు. కలర్ అయితే రియల్గా చాలా బాగుందన్నమాట. నాకు కొంచెం పవర్ డల్ ఉండే అండి, అందుకని కొంచెం లైట్గా కనిపిస్తుంది, కానీ మంచి మెంతి కలరు, బెల్లం కలరు, ఆ కలర్ అయితే వస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నానండి, చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ప్లెయిన్స్ అన్నీ ఒక ప్రైస్ అండి, బుటీస్ అన్నీ ఒక ప్రైజు. వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలకి మిస్ చేసుకోవద్దు. The best ప్రైస్లో అయితే మీకు ఈ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. Only for the price of ఇది వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ వచ్చేటప్పటికి మీకు 1100 పడుతుందండి. మొన్న పెట్టాం కదా, అట్లనే 1100 అయితే పడుతుంది. అండ్ రిమైనింగ్ అన్నీ చూపిస్తాను, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ బండిల్లో అయితే నాకు ఓన్లీ ఇది ఒకటే కనిపించింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ మీనా అండి, బ్రష్ మీనా వస్తుంది అనమాట. డోలాలో బ్రష్ మీనా అండి, మీకు తెలుసు. ఇవి 2000 రూపీస్కి సేల్ అయినటువంటి శారీస్, మీ అందరికీ తెలుసు. మనకి డోలా హ్యాండ్లూమ్ మీద ఇలా బ్రష్ మీనా వస్తుంది. క్వాలిటీ కూడా చూడండి, ఏకదమ్ ఫస్ట్ క్లాస్గా ఉండే క్వాలిటీ. సో మంచి మంచి కలెక్షన్ విత్ రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తాయండి. మిస్టేక్ అనేది ఎక్కడైనా రావచ్చు, దానికి ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. మీనా వచ్చేటప్పటికి మీకు దీని ప్రైస్ వచ్చేటప్పటికి మీకు 1499 పడుతుందండి. బ్రష్ మీనా వచ్చేటప్పటికి మీకు 1499 పడుతుంది. ఇవన్నీ 2000 రూపీస్కి పెట్టినటువంటి శారీస్ అన్నమాట. చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వచ్చి, యాక్చువల్గా దీనికి అసలు లేనే లేదు. సో మిస్టేక్ కూడా ఏమీ లేదండి. బట్ మిస్టేక్ అనుకునే తీసుకోండి. మీరు మిస్టేక్ లేదని చెప్పారు కదా, అందుకే తీసుకున్నాం అనొద్దు. మిస్టేక్ అనుకునే తీసుకోండి, ఎందుకంటే మిస్టేక్ అనుకుని తీసుకున్నా కూడా మీకు చీరకు 500 తగ్గింది అంటే మామూలు విషయం కాదు కదా. చాలా రీజనబుల్ రేట్కి వచ్చినట్టే నాకు తెలిసినంత వరకు. సో ఇవి వచ్చినప్పటికి మీకు బ్రష్ మీనా వస్తాయండి. సూపర్గా ఉంది కలెక్షన్ అయితే. జస్ట్ ఒక 2-3 బండిల్సే ఉన్నాయి. వీడియో బై వీడియో అట్లా చేసుకుందాం మనం. ఇది వచ్చేటికి మీకు బ్లౌజు, శారీ బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది. పింక్ అండి, pink colour. Only for the price of 1499 అండి. మళ్ళీ ట్రిప్ మనం పెట్టాలన్నా కూడా ఈ ప్రైస్కి పెట్టం. ఎప్పుడు పెట్టినా కూడా అండి, నేను ఒక్కటి చెప్తాను, ఎప్పుడు ఈ మిస్టేక్స్లో పెట్టినా కూడా, ప్రైస్ ఎక్కువ పెట్టినా కూడా వచ్చేది మిస్టేక్స్లోనే. కాకపోతే అవేంటంటే మనకి 100లో ఒక చీర వస్తుందో రాదో చెప్పలేం కాబట్టి ధైర్యంగా పెట్టగలుగుతాం. ఈ ఖచ్చితంగా చెప్పారు కాబట్టి ఇందులో కూడా రాదు, కానీ చెక్ చేసుకుంటున్నాం మేము, మీ ముందే చెక్ చేస్తున్నాను. సో చెక్ చేసి పెడుతున్నాం అనమాట. చూడండి, లేదు, ఓకేనా. సో డోలా అండి, డోలా హ్యాండ్లూమ్ విత్ మీనా అనమాట. సూపర్గా ఉంది, బ్రష్ మీనా అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. Only for the price of 1499 అండి, 1499.
ఇది వచ్చేసరికి టమాటో కలర్ అండి. సో టమాటో కలర్, ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పార్ట్. సో 2-3 ప్రైజెస్ ఉన్నాయండి. యాక్చువల్గా ప్లెయిన్స్ కూడా ఈ ప్రైజే పెట్టాలి, బట్ నేను ఆ ప్రైస్కి అయితే మీకైతే ఇవ్వదలుచుకోలేదు కదా, ఎందుకు ఆ ప్రైస్కి ప్లెయిన్ అని. సో టమాటో పింక్ కలర్ అండి. ఫ్లవర్ అంతా కూడా మనకి ఈ మాదిరి వస్తుంది. మీ అందరికీ తెలిసినటువంటి డిజైన్సే. ఇది వచ్చేటప్పటికి పళ్ళు. ఇదిగోండి ఈ శారీకి ఇదే డ్యామేజ్ చొప్పున మొత్తం లైన్ లైన్ ఉందండి, ఇంతంత హోల్ చొప్పున ఉంది. ఈ శారీకి వచ్చేటప్పటికి ఎస్పెషల్లీ ఇది వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలాగా, అంటే ఏమాత్రమో ఏదన్నా బండిల్ కుట్టేటప్పుడు అట్లాగా మనకి దబ్బలం దిగింది అనుకోండి, ఒక మడత మడతలోంచి దిగితే ఎట్లా అవుతుందో అట్లా అయింది. సో ఈ శారీ వచ్చినప్పటికి మీకు డ్యామేజ్ ఉంది కాబట్టి, అంటే ఉన్నాయి కాకపోతే ఒక చోట లేదు, వరుసనే ఉన్నాయి కాబట్టి only for the price of 1299 అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇవి కూడా మీకు 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా ఏమి ఎక్కువ ఏం లేదు, 1499 విత్ ఫ్రీ షిప్పింగ్. అస్సలకి పర్పుల్స్ ఎప్పటి నుంచి ఆలోచించి ఎప్పటి నుంచి అడుగుతుంటే ఎన్ని రోజులకి మనకైతే అవైలబిలిటీలు దొరికాయండి. డోలా అన్నమాట, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. సో ఇది వచ్చేసరికి పళ్ళులో వచ్చిందండి, అదర్వైజ్ ఎక్కడా లేదు. సో ఇది ఇలా వీవింగ్ డిఫెక్ట్ పళ్ళులో వచ్చిందండి, ఈ శారీకి ఎక్కడా లేదు. Only for the price of 1350 అండి, 1350, 1350 అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇది కూడా మీ పర్పుల్ కలర్లోనే వచ్చిందనమాట సారీ వచ్చేటప్పటికి. దీనికి ఎవరైనా ఎదురు పట్టుకుంటే కానీ ఇది అర్థం కాదు. లేదనమాట, నేను చెక్ చేస్తున్నాను అండి. ఇదిగోండి, ఇది కూడా అంతే పళ్ళులో వచ్చిందండి. సో పళ్ళులో వచ్చింది 1350 అండి. మిస్టేక్స్ అని నేను చెప్పిస్తున్నానండి, జస్ట్ చిన్న రఫ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను అది కూడా చెప్తున్నా, చిన్న రఫ్ చేసుకుంటే సరిపోతుంది, అదర్వైజ్ ఎక్కడా లేదు. Only for the price of 1350 అండి, ఫ్రీ షిప్పింగ్. మనకి మెహందీ గ్రీన్ అండి. నిన్నైతే నెంబర్ ఆఫ్ అడిగి ఉన్నారు ఈ కలర్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో అసలు. సో మెహందీ గ్రీన్ అనమాట మీకు కలర్ వచ్చేటప్పటికి. సో కలర్ కూడా అద్దరిపోయిందండి. డ్యామేజ్ అని పోనీ వీడియో చేసామా అంటే ఎక్కడ వచ్చింది, మేము ఎంత వచ్చింది అనుకోలేదు, అసలు ఎంత వస్తుంది అనుకోలేదు, ఎక్కడ వస్తుందో తెలియలేదు, అందుకే తీసుకున్నాం అంటున్నారు. ఇంత లెస్ ప్రైస్కి దీనికి నో డ్యామేజ్, ఇంత లెస్ ప్రైస్కి పెడుతూ కూడా మేము సరే వీడియో టైం సరిపోదు కదా అని ఒకళ్ళు ఓపెన్ చేసి చూపిస్తే మీకు అన్నీ చూపించడానికి కూడా మాకు వీడియో టైం అనేది సరిపోదండి.
అండ్ బ్యూటిఫుల్ అండి, భలే ఉంది శారీ వచ్చేటప్పటికి. ప్యూర్ డోలా వస్తుంది విత్ మనకి ఇది రెయిన్బో వీవింగ్ అండి. అంటే ఇదంతా కూడా షిమ్మర్ ఎలా వస్తుంది, షిమ్మర్ వీవింగ్, అట్లాంటి వీవింగ్. ఇది పెయింట్ కాదు, మంచి షైనీ ఉందండి. వీవింగ్ కూడా అద్దరిపోయింది అసలు. సో చాలా ప్రైజెస్ వస్తున్నాయండి. మిస్టేక్స్లో కూడా ఇది చాలా ప్రైజెస్కి అయితే ఉన్నాయి. But only for the price of 1499 మాత్రమేనండి, 1499. సో చీర అయితే మాత్రం అదిరిపోయిందండి. సో మంచి పింకిష్ కలర్ అనమాట, లైట్ పింక్ ఉల్లిపట్టు కలరు, నో మిస్టేక్. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పాటు వీవింగ్ అనేది, ఇది కనుక నైట్ టైం శారీ వీడియో తీసాము అంటే అస్సలు చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట, అంత బాగుంది శారీ. అండ్ లావెండర్ కలర్ అండి. సో లావెండర్ కలర్, ఇది బ్లౌజ్. శారీ అంతా కూడాను ఒక్కసారి పట్టుకోవచ్చు ఆ కొరియర్లో అన్నట్టు. నో మిస్టేక్ అండి, lavender colour no mistake. And yellow colour అండి, ఇది కూడా మనకి మంచి yellow colour with shimmer weaving అయితే వచ్చింది. అంతా కూడా వీవింగ్ అనమాట. శారీ కూడా అవుట్ స్టాండింగ్ ఉండే అండి శారీ అయితే మాత్రం. సో మిస్టేక్స్ అనుకునే తీసుకోండి అండి, మ్యాక్సిమం లేకపోవచ్చు, బట్ మిస్టేక్స్ అనుకునే తీసుకోండి. Only for the price of 1499 అండి. All over India free shipping, 1499 మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్ కంటే చాలా రీజనబుల్ ప్రైస్కి మీకు ఒక బెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ఇది కూడా పర్పుల్ కలరేనండి. ఇదిగోండి, దీనికి వచ్చేటప్పటికి మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి డ్యామేజ్. ఇది ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది అండి, ప్రాబ్లం లేదు, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉండే అండి శారీస్ అయితే మాత్రం. సో ఇట్లా వస్తుంది మీకు శారీ అవుట్లుక్ అనేది ఈ మాదిరి వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా అండి, అస్సలకి don't miss today collection అండి. అతి తక్కువ ప్రైస్కి అయితే వచ్చేస్తున్నాయి. అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉండడం వల్ల ఎంత రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఇది కూడా మనకి వచ్చేటప్పటికి మస్టర్డ్ ఎల్లో అండి. ఇది కూడా మీకు ఇదిగోండి ఇలా పై సైడ్కి వచ్చింది. ఇది కూడా మీకు కనిపించేటటువంటి మిస్టేక్ కాదు, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి మిస్టేక్ అండి. అదర్వైజ్ ఎక్కడా లేవు, ఎక్కడ చూసుకున్నా లేవు. Only for the price of 1350 అండి. సో ఇది కూడా 1350. సో 1499 వచ్చేటప్పటికి మీకు ఇలా షిమ్మర్ వీవింగ్ ఉన్నవన్నీ 1499 అండి. అండ్ బ్రష్ మీనా కూడా 1499. ఇది వచ్చరికి 1100 అండి. రిమైనింగ్ అన్ని కూడా 1350 రూపీస్ మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది, బట్ టైం అయితే సరిపోదు కదా. ఇది కూడా మెంతి గ్రీన్ కలర్ అండి, మెహందీ గ్రీన్ కలరు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది శారీ.
ఇది శారీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. కొన్ని వాటికైతే అసలు లేవండి. చాలామంది లేనియే చెప్పండి, లేనియే తీసుకుంటాము, ఒకసారి లేని చూసి చెప్పండి చెక్ చేసి అంటున్నారు. మిస్టేక్స్ తెచ్చుకున్న తర్వాత మేము మిస్టేక్స్ అని వీడియో పెట్టిన తర్వాత లేని ఎట్లా చూసి చెప్తామండి? బై లక్కీగా ఏమన్నా మనం చెక్ చేస్తుంటే లేక తగిలితే తప్ప మనమైతే స్పీడ్గా చూసి చెప్పలేము కదా, అదొకటి అర్థం చేసుకోండి. దీన్ని కూడా ఇలాగ మనకి పళ్ళులో కట్ అయిందండి. ఇది మనకి రఫ్ లాక్కోవచ్చు. Only for the price of 1350 rupees మాత్రమే. ఓకేనా? 1350 అండి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం స్పీడ్గా అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ మంచి ఎల్లో కలర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా అనమాట. చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా. ఇంకా వచ్చేటప్పటికి ఇంకొక బండిల్ కూడా సూపర్ డూపర్ బండిల్ అయితే ఉందండి. బట్ ఇవన్నీ చూపించడానికి మీకు ఇంకా టైం అయితే లేదు కాబట్టి ఆ వీడియో వరకు ఇంతటితో ఆపేస్తున్నాను. అదర్వైజ్ సెకండ్ పార్ట్కి అయితే ఇవన్నీ కూడా నేను ఒకసారి మీకు వీడియో అయితే చేసి చూపిస్తాను. కలెక్షన్, కలర్స్ అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది మనకి. అండ్ ఇది కూడా మనకి చక్కగా వీవింగ్తో అద్దరిపోయిందండి శారీ వచ్చేటప్పటికి. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.